Hi all, welcome back to my channel. ఈరోజు నేను మీకు healthy recipe చూపించేసాను, వచ్చేయండి. అదే బీరకాయ తొక్కు రోటి పచ్చడి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నా. ఆ తొక్కు అండ్ కొద్దిగా బీరకాయ వేసుకుంటున్నా. ఫస్ట్ నువ్వులని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక్కటంటే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొద్దిగా తెల్లగడ్డ అండ్ జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఫస్ట్ ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కు అండ్ బీరకాయ కొద్దిగా వేసి మంచిగా ఫ్రై చేయండి. దీంట్లోకి వాటర్ ఏమి యాడ్ చేయకండి. మూత పెట్టామంటే ఆ ఆవిరికే ఇదైతే మెత్తగా అయిపోతుంది బీరకాయ అండ్ తొక్కు కూడా. చూడండి, బీరకాయని ఇలా కట్ చేస్తే కట్ అయిపోతుంది. అంతవరకు మెత్తగా పెట్టుకొని మళ్ళీ మనం దీంట్లోకి ఒక చిన్న టమాటో అండ్ కొద్దిగా చింతపండు యాడ్ చేసి మళ్ళీ టమోటాలు మగ్గే వరకు మనం మూత పెట్టాలి. ఇంకా టమోటాలు మగ్గిపోయాక లాస్ట్కి పసుపు, రాళ్ళ ఉప్పు అండ్ మనం ముందుగా ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో నువ్వులు వేసేసి మళ్ళీ ఒక 2 సార్లు అలా ఫ్రై చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మనకి రుబ్బుకోవడానికి తొక్కు అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ ఇక్కడ నేను రోల్ని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. దాంట్లోకి కొద్ది కొద్దిగా వేసుకొని ఇంకా రుబ్బేసుకోవడమే మెత్తగా. రుబ్బేటప్పుడు అయితే వాటర్ ఏమీ యాడ్ చేయకండి, యాడ్ చేయకుండా రుబ్బుకోండి. ఎందుకంటే పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది. అందుకనేసి దీన్ని కావాలంటే మళ్ళీ మీరు పోపు పెట్టుకోండి, లేదంటే తినేటప్పుడు ఒక చిన్న ఎర్రగడ్డని కట్ చేసి చిన్న చిన్న పీసులుగా వేసుకొని అలాగే తిన్నారంటే ఉంటుంది చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే please subscribe to my channel అండి. Thank you, thank you so much.